ప్రమాణ
నాలుగు వేదాలలో కలిపి ఉన్నటువంటి శ్లోకాలే ఇరవై వేలు. మీరు చెప్పే వాటిల్లో దాదాపు ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం చూస్తే పదమూడు వందలు దాదాపు వంద పదమూడు వందల నలభై రెండు శ్లోకాలు పూర్తిగా జ్యోతిష్యం గురించి ఉంది అని మీరు చెప్తున్నారు.
పదమూడు వందల ముప్ప నలభై రెండు శ్లోకాలతో ఎస్ ఎస్
కానీ అసలు దీనికి సంబంధించినటువంటి ప్రామాణిక గ్రంథాలే లేవు అని చెప్తున్నారు. జ్యోతిష్యానికి సంబంధించినటువంటివన్నీ ఏవైతే అంటే పురాతనమైనటువంటివి ఏమీ లేవు, ఆధునిక జ్యోతిష్యం అంతా కల్పితము అనేటువంటి వాదన ఉంది.
ఆధునిక జ్యోతిష్యం ఎప్పుడు కల్పితమే, దాని నేను అది నగ్న సత్యం. కానీ నేను అధునాతన జ్యోతిష్యుణ్ణి కాదు, సనాతన జ్యోతిష్యుణ్ణి. పరాశర మహర్షిని లేడని చెబుదామా? జైమిని మహర్షిని లేడు అని చెబుదామా? ఒక వ్యక్తి యొక్క, ఒక రాజకుమారుడి యొక్క మరణాన్ని నిర్ధారణ చూపించినటువంటి మిహిరుడిని కాదందామా? జైమిని మహర్షిని కాదందామా? చివరికి మన తాతలే మనకు లేరని చెబుదామా?
మహర్షులు వేరు, మహర్షులకు సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించేటువంటి మహర్షులు అవును, మీకు కావాల్సినటువంటి సూత్రాలన్నీ కూడా మహర్షులు ఇచ్చినటువంటివి, లేదంటే శృతులుగా ఉన్నటువంటి వేదాల నుంచి వచ్చినవి ఓకే.
మహర్షులు ఇచ్చినటువంటి మహర్షులు ఇచ్చినటువంటి
కానీ ఇవన్నీ ఇప్పుడు లేవు పూర్తిగా, వాటికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ మనకేమీ దొరక లభ్యం కావడం లేదు. కేవలం ఇదంతా కాల్పనికమైనటువంటి దాన్ని తీసుకొచ్చారు అనేటువంటిది వాదన ఒకటి. రెండవది, జ్యోతిష్యం యొక్క ప్రామాణికత మొట్టమొదట వేదానికి సంబంధించిన క్రతువులు నిర్వహించడానికి కావాల్సినటువంటి ముహూర్త నిర్ణయానికి ఉద్దేశించింది. ఇది మనుషుల యొక్క జీవితాన్ని చెప్పడానికి కాదు అనేటువంటిది రెండవది. ఈ రెండింటిలో ఏది నిజం, ఎందు ఏది అబద్ధం? అబద్ధం అయితే ఎందుకు అబద్ధం?
ఇప్పుడు స్మృతులు అనేటువంటివి మనుస్మృతి ఉంది, అది జ్యోతిష్యానికి సంబంధించింది కాదే. యాజ్ఞవల్క స్మృతి అని ఉంది, అది జ్యోతిష్ సంబంధించింది కాదే.
లేదు, ఆ స్మృతుల గురించి చెప్పడం నేను అనేది ఇవి కేవలం ఎక్కడా కూడా ఏ మహర్షి రాసింది కాదు, ఇది కేవలం వినడం ద్వారా.
ఇక్కడ ఇక్కడ జ్యోతిష్యం అనేటువంటిది ప్రామాణికంగా మనిషికి మానవ జీవితాలకు సంబంధించి కేవలం ఇరవై శాతం మాత్రమే ప్రభావం చూపుతాయి. ఇది సమిష్టి సారము, ప్రకృతి సంబంధించినటువంటి అంశం. ఇక్కడ మా దరిద్రం ఏంటంటే జ్యోతిష్యానికి జాతకాన్ని ముడిపెడుతున్నారు, జాతకానికి జ్యోతిష్యంతో ముడిపెడుతున్నారు. అసలు ఈ రెండిటికి అవినాభావ సంబంధమే లేదు.
నేను అడుగుతుంది కూడా అదే. ఇప్పుడు జ్యోతిష్యం మనిషి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? జ్యోతిష్యానికి సంబంధించి గ్రహగతులు ఓకే, గ్రహాల సంచారాన్ని చెప్తారు, అంతా ఓకే. కానీ మీరు ఈ ముహూర్త నిర్ణయాన్ని వదిలేసి పూర్తి స్థాయిలో మనుషుల జీవితాన్ని చెప్పేయడం ఇది మోసం కాదా? అది నేను అడుగుతున్నాను.
మీ క్వశ్చనే తప్పు.
ఎలా
జ్యోతిష్యాన్ని జాతకాన్ని మీరు ఒకే తాటి కడుతున్నారు. మీరు
జ్యోతిష్యం పేరుతో చెబుతుందే జాతకం అయిపోయినప్పుడు నేను ఎలా ఇప్పుడు మీరు
నన్ను వాళ్ళతో కంపేర్ చేయండి, నేను చెప్పేది క్లారిటీ అండి.
ఇక్కడ నేను చాలా క్లియర్గా అడుగుతున్నాను, చాలా చాలా క్లియర్గా. ఇప్పుడు జ్యోతిష్యం పేరుతో చెప్తున్నటువంటి వ్యక్తులంతా కూడా చెబుతున్న మొట్టమొదటి మాట వ్యక్తుల జీవితానికి సంబంధించింది, వాళ్ళ జాతకం మొత్తాన్ని మేము చెప్తాము అని చెప్తున్నారు.
దాన్ని మీరు ఒక హోస్ట్గా మీరు అడగాల్సింది ఏంటంటే, జ్యోతిష్యానికి జాతకానికి సంబంధం ఏంటి?
అడుగుతుంది అదే, నేను నేను చాలా చాలా క్లియర్గా అడుగుతుంది కూడా అదే మిమ్మల్ని.
ఇక్కడ ఇక్కడ జాతకము, జ్యోతిష్యము అంటే ప్రకృతి వైపరీత్యాల గురించి, ప్రకృతిలో జరిగేటువంటి ఉత్పన్నాల గురించి, గ్రహస్థితుల గమనాలను బట్టి ఆయా ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే మనం చెప్పదలుచుకున్నామో లైక్ that జ్యోతిష్యం.
మరి ఇప్పుడు చెబుతున్న ఇవి వీళ్ళు చెబుతున్నట్టు
జాతకం అనంటే ఒక వ్యక్తి యొక్క పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని చెప్పేటువంటిది జాతకం. ఇప్పుడు మీరు అన్నదేంటి, ఈ జ్యోతిష్యాన్ని జాతకంగా చెబుతున్నారని.
అవును.
సో వాడు వాడు జాతకుడా జ్యోతిష్యుడు అనేది వాడు నిర్ణయించుకోవాలి. ఇక్కడ మాస్టర్, టీచర్, అడ్వకేట్, లాయర్ ఎంత డెఫినేషన్ ఆ రెండు మధ్య అర్థం చేసుకుంటాం మనకు. నేను టీచర్ని కాదు, యాజ్ ఎ మాస్టర్ని. టీచర్ అంటే ఎవరు? జాతకాలు చెప్పుకునేవాడు. మాస్టర్ అంటే శాస్త్రవేత్త. శాస్త్రాన్ని అవగాహన చేసుకుని శాస్త్రాన్ని శస్త్రంగా వాడేవాడు జ్యోతిష్యుడు. కాబట్టి ఇక్కడ జ్యోతిష్యం అనేటువంటిది యావత్ ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకునే మనకు ప్రొడక్షన్ ఇచ్చేటువంటిది జ్యోతిష్యం.
మీరు చెప్పే ప్రకారం ప్రాకృతిక ధర్మాలకు సంబంధించినవి మాత్రమే ఎక్కువగా ఉంటాయి జ్యోతిష్యంలో.
ఉంటాయి.
మరి అలాంటప్పుడు వ్యక్తులు
కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే
మనిషి మీద ప్రభావం ఉంటుంది.
ప్రభావం చూపుతాయి, వంద శాతం పని చేయవు. ఇలా అంటే మేము జ్యోతిష్యులం కాదు, మళ్ళీ మా దీని మీద చర్చ, మూడు బోడిగుళ్ళు కూర్చుంటాయి.
ఇప్పుడు అలాంటి
అంటే మొదటి గుండేమో ఆయన అలా చెబుతాడు, ఆయన ఇంకో ఆయన ఇంకోటి చెబుతాడు.